వాళ్ళ వాటం ఏముందని ఉండేది. ఇక తాళాలు అది ఇక్కడే ఇస్తారు. వాళ్ళు ఉంటేనేమో మంచిగా అదే ఇక అక్కడ మా మన మూల దాకా తడి ఉండేది, మాకు నీళ్ళే ఉండేది.
Hi friends, welcome to my channel. నేను మీ షబానా.
అదేంటి ఏదో మన ఇక్కడ
ఫ్రెండ్స్, నేను షాప్లో ఉన్నాను. ఇటు సైడు డోర్ కూడా చేయించుకున్నాను ఫ్రెండ్స్.
నువ్వు తెచ్చి మళ్ళీ అప్పు చేసాను.
అట్లా రావడం చాలా ఇబ్బంది అవుతుందని ఇటు డోర్ చేయించుకొని ఇటే సైకిల్ పెట్టుకొని ఇటు నుంచి వస్తున్నా.
అప్పు చేసి నేను ఆరు లక్షలు తెచ్చి
వెనకాల నుంచి ముందు నుంచి అంటే చాలా ఇబ్బంది అవుతుంది నాకు నడుచుకుంటూ రావాలంటే షాప్కి.
నువ్వు తెచ్చింది వాళ్ళు అక్కడ హైదరాబాద్లో.
ఫ్రెండ్స్, నా షాప్లో బాగా గిరాకీ ఏం లేదు.
నువ్వేం పైసలు మావా, దాని డబ్బులు నీ
ఇంకో అల్లం వెల్లిపాయలు తీస్తున్నా.
ఒక రెండు ఇంటికి పడితే ఆ ఇంటికి
ఫ్రెండ్స్, నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఆన్లైన్లో బిజినెస్ చేద్దాం అనుకుంటున్నా, శారీస్ సేల్ చేద్దాం అనుకుంటున్నా.
వాడు మొత్తుకున్నట్టుగా అప్పు దాని మన దాన్ని పలగొట్టడానికి ఉపయోగించి గర్భాలు కట్టుకొని కట్టుకొని ఇంకోటి
ఫ్రెండ్స్, మీరందరూ నా వీడియోస్ అందరికీ షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పాలి.
అందుకే దాని గురించి
శారీస్ ఒకటి రెండు మూడు ఎన్ని పోయినా పర్లేదు, ఆన్లైన్లో నాకు నెట్ క్యాష్ వస్తుంది. ఇక్కడ నెట్ క్యాష్ రావట్లేదు, చాలా ఇబ్బంది అవుతుంది. ఇంట్లో ఖర్చులు కూడా వెళ్ళట్లేదు. ఇప్పుడు దసరా ముందు అందరూ లక్షల మాలు తెచ్చుకొని అమ్ముకుంటున్నారు.
వల్ల
నేను అసలు కనీసం పదివేల మాలు కూడా తెచ్చుకోలేని పొజిషన్లో ఉన్నా. అందరికీ ఉద్దర్లు అయిపోయినాయి, ఎవరు నెట్ ఇవ్వట్లేదు. చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. నేను ఆన్లైన్లో పెడతాను శారీస్. మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ అమ్మకో, మీ చెల్లికో, మీ అక్కకో, మీ మిస్సెస్కో, చుట్టు ఇంటి పక్కన వాళ్ళకో కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
పోతుంది.
Thank you friends. మీరందరూ షేర్ చేస్తారని, నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. Bye friends.